నేను సమస్తము చేయగలనని పౌలు ఒక గొప్ప సాక్ష్యాన్ని చెప్తా ఉన్నాడు. అవును, మనం కూడా మన జీవితాల్లో ఎదురవుతున్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు ఎదురుగా నిలబడి సవాళ్ళు ఎదురుతా విసురుతూ ఉన్నప్పుడు, అవి ఆర్థిక సమస్యలే కానివ్వండి, అప్పు బాధలైనప్పటికీ కాదు, లేదంటే ఆరోగ్య అనారోగ్యమైనటువంటి సమస్యలు ఎదురుగా నిలబడి ఇక నువ్వు జయించలేవు, నీ జీవితం ఇంతే, నీకు అసాధ్యము, వాటి నుంచి బయటపడతాం, నువ్వు చదువుతున్నటువంటి చదువులో నువ్వు ఉత్తీర్ణత అనేది రాదు నీకు, ఆ సబ్జెక్ట్ నువ్వు పాస్ అవ్వలేవు, ఎప్పటికంతే, ఓటమే నీ జీవితాన్ని ఏలుబడి చేస్తూ ఉంటుంది అని సవాళ్ళుగా ఎదురుగా నిలబడి విసురుతూ ఉన్నప్పుడు అసాధ్యమే అసాధ్యమే అని చెప్పేసి నిన్ను కృంగదీస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రియ దేవుని బిడ్డ నువ్వు ఉంటే, దేవుడు ఈ రాత్రికాల సమయంలో అటువంటి వారిని ఉద్దేశించి చెప్తున్నటువంటి ఒక చక్కటి మాట తెలుసా? నువ్వు విశ్వాసం ఉంచితే నా యందు నీకు సాధ్యమే. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. దేవుని యందు విశ్వాసం వస్తే నీకు